అండి, welcome back to my channel Rohini Vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఎలాగో శివరాత్రి కదా, రేపు ఉల్లి వెల్లుల్లి లేకుండా చక్కగా ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అయితే మీకు చూపిస్తున్నాను. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడాని. ఎలా చేయాలని ఈ వీడియోలో చూద్దాము. దీన్ని అయితే సగ్గుబియ్యం ఉప్మా అని అంటారు, ఏదైనా అనుకోవచ్చు, మన ఇష్టమే. ఒక కప్పు తింటే చాలు, చక్కగా అయితే కడుపు నిండుతుంది. ముందుగా అయితే ఇదిగోండి వరలక్ష్మి సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. ఒక కప్పుతో అయితే తీసుకున్నాను. దాన్ని అయితే ఒక బౌల్లో వేసుకుని, సగ్గుబియ్యం అయినా పర్వాలేదు, లావు సగ్గుబియ్యం ఇవి. వీటిని అయితే ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. వేసుకుని కొంచెం వాటర్తో అయితే వాష్ చేసుకోండి. ఇలాగ సగ్గుబియ్యము పొడి పొడిగా రావాలి అంటే చాలా బాగా అయితే చేసుకోవచ్చు. ఒక చిన్న ట్రిక్ ఉంటే చాలు, సగ్గుబియ్యం ఉప్మా అయితే పొడి పొడిగా అయితే వస్తుంది. ముందుగా మనం తీసుకున్న సగ్గుబియ్యంలో కొంచెం వాటర్ వేసుకుని దీన్ని అయితే ఒక్కసారి వాష్ చేసుకుని వాటర్ అంతా వంపేయాలి. వాటర్ వంపేసిన తర్వాత ఇది మునిగేంత వరకు మాత్రమే వాటర్ వేసుకోండి, ఎక్కువైతే వేయకండి. వేస్తే అదైతే మనము ఉప్మా చేసినప్పుడు గమ్ములాగా అయిపోతుంది వేడికి. ఇలా కొంచెం వాటర్ వేసుకోవడం వల్ల చక్కగా అయితే పొడి పొడిలాడుతుంది. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసాం కాబట్టి మూత పెట్టి అయితే ఉంచాను. ఇంకా దీనికి ఏమేమి కావాలి అంటే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, అలాగే కొన్ని పల్లీలు, పచ్చిమిరపకాయలు కావాలి. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, నా దగ్గర అయితే లేదు. అలాగే చిన్న బంగాళదుంప ఒక్కటి అయితే కట్ చేసి ఉంచాను. అలాగే కొన్ని పల్లీలు కూడా కావాలి. ముందుగా అయితే పల్లీల్ని పాన్ పెట్టి నార్మల్గా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఒక పాన్ పెట్టాను, దీన్ని అయితే వేపుతున్నాను. ఇది వేగిపోయింది, ఒక దాంట్లోకి అయితే తీసాను. అలాగే ఇందాక మనం నానబెట్టుకున్నాం కదా, ఒక 2 అవర్స్ నానబెట్టుకుంటే ఈ విధంగా అయితే నానతాయి. ఇందులో ఇంకేదైనా ఎక్సెస్ వాటర్ ఉందేమో అని చెప్పి ఇలా స్ట్రైనర్లో అయితే వేసి వదిలేసాను. ఇందులో అయితే కొంచెం వాటర్ అయితే ఉంది, ఆ వాటర్ అయితే కిందకు వచ్చేసింది. ఒక 10 నిమిషాలు వదిలేస్తే అందులో ఉన్న వాటర్ అంతా అయితే కిందకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక బాండి పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేయండి. ఒక స్పూన్ ఆయిల్ అయితే చాలు, ఎక్కువ ఆయిల్ కూడా తినకూడదు అంటున్నారు కదా ఈ మధ్యన. కొంచెం ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత ముందుగా మనం తీసుకున్న పోపులు ఉన్నాయి కదా, అవన్నీ వేసి దీన్ని అయితే బాగా వేగనివ్వాలి. ఇదిగోండి ఇప్పుడైతే వేగుతుంది కదా. ఇది వేగిన తర్వాత పోపు అయితే వేగిపోయింది. ముందుగా మనం కట్ చేసుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, ఆ బంగాళదుంప ముక్కలు కూడా ఇందులో వేసి ఒకసారి అయితే కలపండి. మూత పెట్టి ఉంచితే కనుక చక్కగా ఇది అయితే మగ్గుతుంది. ఇది ఉడికిందా లేదా అన్నది ఒక్కసారి అయితే చూడండి. తర్వాత ఒక 5 నిమిషాలు పోయిన తర్వాత మూత తీయండి. చూడండి చక్కగా అయితే వేగిపోయింది. ముక్కని ఇలా నొక్కితే చాలు, చక్కగా విరిగిపోతుంది. అలాగైతే ఇది ఉడికినట్టు, అంటే మగ్గినట్టు. ఇప్పుడైతే ముందుగా మనము తీసుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, ఆ సగ్గుబియ్యం అయితే ఇందులో వేసేయండి. వేసి దీంట్లోకి ఇందాక మనం పల్లీలు మిక్సీ చేసుకున్నాం కదా, అది కూడా అయితే ఇందులో వేసి తగినంత సాల్ట్ కూడా వేయండి. వేసి మొత్తం అంతా అయితే ఒక్కసారి కలపండి. ఇందులోని కావాలి అంటే పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇందులో నేనైతే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను కాబట్టి అది కారం అయితే సరిపోతుంది. లాస్ట్లోని కొంచెం నిమ్మరసం పిండుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇది ఉపవాసాలు ఉన్నప్పుడు మంచి బ్రేక్ఫాస్ట్. ఇది చక్కగా అయితే కడుపు నిండుతుంది. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఈ సగ్గుబియ్యంతో ఇలాగా ఉప్మా చేసుకుని తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలామంది ఉపవాసం ఉన్నప్పుడు ఇలా సగ్గుబియ్యంతో ఉప్మా అయితే చేసుకుని తింటారు. మీలో ఎంతమంది ఇలా ఉప్మా చేసుకుని తింటారు అన్నది కూడా కామెంట్ చేయండి. రేపు శివరాత్రి కదా, జాగారం ఎంతమంది ఉంటున్నారు అన్నది కూడా కామెంట్ చేయండి. ఉపవాసం ఉన్నప్పుడు మంచి బ్రేక్ఫాస్ట్ ఇది, చక్కగా హెల్దీ కాబట్టి ఈ బ్రేక్ఫాస్ట్ అయితే రేపు చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఉపవాసం తర్వాత తినండి. బియ్యంతో ఇలా ఉప్మా చేసుకుని తిన్నారా? తింటే కనుక కూడా కామెంట్ చేయండి. కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన హైప్ ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి. ఇంతవరకు మీరు ఈ వీడియో చూసినందుకు thank you so much.